ఏప్రిల్ రెండవ తేదీన విజయవాడలో జరిగే యాదవ కార్పొరేషన్ చైర్మన్ జి నరసింహ యాదవ్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి భారీగా తరలిరావాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి జగన్నాథం పిలుపునిచ్చారు. గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో Tirupati టీడీపీ బీసీ నాయకులతో కలిసి జగన్నాథం మాట్లాడారు. విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏప్రిల్ రెండవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు యాదవ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్గా గొల్ల నరసింహ యాదవ్ ప్రమాణ స్వీకారంకు బీసీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలిరావాలని రజక సంఘం, గాండ్ల సంఘం, యాదవ సంఘం, నాయి బ్రాహ్మణ సంఘం, మత్స్యకారుల సంఘం, వడ్డెర సంఘం, వన్నెకుల క్షత్రియ సంఘం, పట్టుశాలి సంఘం, శాలివాహన సంఘ నాయకులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రజక కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ కరాటే చంద్ర, గాండ్ల సాధికార రాష్ట్ర కమిటీ సభ్యులు జగన్నాథం, Tirupati లో కుల సంఘాల నాయకులు, వడ్డెర సంఘం నాయకులు బాలాజీ, కరాటే చంద్ర, అక్కినపల్లి లక్ష్మయ్య, ఆముదాల తులసీదాస్, శంకరయ్య, భక్తవత్సలం, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
యాదవ కార్పొరేషన్ చైర్మన్గా కొత్త నవ్యాంధ్రప్రదేశ్లో గొల్ల నరసింహ యాదవ్కి రావడం బీసీ కులాలందరూ కూడా చాలా సంతోషిస్తున్నాము. ఆ కార్యక్రమం రెండో తేదీ విజయవాడలో ప్రమాణ స్వీకారం చేయుచున్నాడు. కనుక ఈ బీసీ కులాలందరూ కూడా Tirupati నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళి బీసీలందరూ మేమున్నామని తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో యాదవ కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్గా సీనియారిటీగా ఉన్నటువంటి గొల్ల నరసింహ యాదవ్ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. రెండవ తారీఖు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విజయవాడలో భారీ ఎత్తున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు, యాదవులు, కేబినెట్ మంత్రులతో పాటు పెద్ద ఎత్తున వచ్చేసేసి ప్రమాణ స్వీకారోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరగబోతుంది. తెలుగుదేశం పార్టీలో నలభై సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితుడిగా ఉన్నటువంటి గొల్ల నరసింహ యాదవ్ గారికి Tirupati నుండి బీసీ కులాలందరం కూడా దాదాపు వంద నూట యాభై మందిని స్వచ్ఛందంగా అందరం కూడా ఆ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ప్రమాణ స్వీకారోత్సవానికి బయలుదేరడం జరుగుతుంది.